తెలుగులో ఎన్నో చిత్రాల్లో నటించి ప్రేక్షకులని అలరించిన Fish Venkat ఇటీవల తీవ్ర అనారోగ్యానికి గురై మరణించిన సంగతి తెలిసిందే. ఆయన రెండు కిడ్నీలు పాడైపోవడంతో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారు. అందుకు యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని తెలిపారని వెంకట్ కుమార్తె మీడియాకు చెప్పారు. సినీ పెద్దలు సహాయం చేస్తే తమ తండ్రి బ్రతుకుతాడని కూడా వేడుకున్నారు. అయితే తెలుగు సినీ పరిశ్రమ నుంచి ఒకరిద్దరు తప్ప మిగిలిన వారెవరూ పట్టించుకోలేదు. కనీసం ఆయన అంత్యక్రియలకు కూడా ఎవ్వరూ హాజరు కాలేదు. దీంతో సినీ సెలబ్రిటీలపై నెటిజన్లు మండిపడ్డారు. ఓ కాకి చనిపోతేనే వందలాది కాకులు వస్తాయని, నిన్నటి వరకు మీ సినిమాల్లో నటించిన ఓ నటుడు చనిపోతే కనీసం స్పందించరా అంటూ హీరోలపై మండిపడ్డారు నెటిజన్లు. ఆయన చికిత్సకు ఎంతో కొంత సహాయం చేయాలని కూడా అనిపించలేదా అని నిలదీశారు. అయితే Fish Venkat కు మా సభ్యత్వమే లేదని, ఆయన కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్నాడని కొందరు చెప్పారు. ఆయన సినిమాల్లో నటించే సమయంలో రోజుకి ముప్పై వేల రూపాయల వరకు కూడా రెమ్యూనరేషన్ తీసుకున్న రోజులు ఉన్నాయని, సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దాచుకోకుండా దురలవాట్లకు ఖర్చు చేయడం వల్లే ఆయనకు ఈ పరిస్థితి వచ్చిందని, అసలు ఆయన చనిపోతే సినిమా వాళ్ళు ఎందుకు పరామర్శించాలని కొందరు సినీ ప్రముఖులు వ్యాఖ్యానించారు. అయితే సినీ ఇండస్ట్రీలో ఎవరి దారి వారిదేనని, ఇక్కడ కష్టం వస్తే ఎవరూ పట్టించుకోరని నట్టికుమార్ లాంటి వారు అన్నారు. అయితే Fish Venkat కుటుంబాన్ని తాజాగా బాలీవుడ్ నటుడు, సామాజిక కార్యక్రమాలతో రియల్ హీరోగా పేరొందిన Sonu Sood పరామర్శించారు. Fish Venkat మరణించినప్పుడు విదేశాల్లో ఉన్న ఆయన వీడియో కాల్ ద్వారా ఆ కుటుంబాన్ని పరామర్శించారు. వీలు చూసుకుని నేరుగా వస్తానని హామీనిచ్చారు. అయితే ఇచ్చిన మాటకు కట్టుబడి సోమవారం ఆయన Fish Venkat కుటుంబాన్ని పరామర్శించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం భార్య, కుమార్తెను ఓదార్చారు. Fish Venkat నాకు సోదరుడు లాంటివాడు, మీ కుటుంబానికి అండగా నేనుంటా, ఏం సహాయం కావాలన్నా నిర్భయంగా నన్ను సంప్రదించండి అంటూ Sonu Sood వారికి హామీ ఇచ్చారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు ఆయన్ని ప్రశంసిస్తున్నారు. ఎక్కడో ముంబై నుంచి వచ్చి ఆయన Fish Venkat కుటుంబాన్ని పరామర్శించారని, కానీ మన హైదరాబాద్లో ఉండే మన హీరోలకు మాత్రం అది చేత కాలేదని కామెంట్లు చేస్తున్నారు.
अरे थोड़ा जल्दी मत करो। అటు సైడ్ తిరగండి అమ్మా, అటు సైడ్ తిరగండి అమ్మ, అటు సైడ్ తిరగండి.
సరే, ఇక్కడ పెట్టు. సార్, సార్, బయట వెళ్ళండి అన్న, వీడియో అన్న, వీడియో అన్న, అన్న, వీడియో బయట. అన్న, వీడియో బయట లో అందరికి. అరే, బయట వాళ్ళు కొంచెం బయట మీరు అన్న, వీడియో అన్న, మీడియా వీడియో భయ్యా.
एक दस साल ग्यारह साल।
బబ్లు, బబ్లు, అటువైపు వెళ్ళండి, అటువైపు.
ఆక.
మొత్తం.